N.T Rama Rao యొక్క ప్రత్యేకత చెప్పడానికి మరొక ఉదంతం ఏంటంటే 1984లో ఆయన డిస్మిసల్, ఆయన్ని పదవి నుంచి పీకేశారు. నాదెండ్ల భాస్కరరావు గారి ఎపిసోడ్ అందరికీ తెలుసు. ఆ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏమిటి అనేది అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఆ లోతులోకి వెళ్లకుండా నేను ఒక రెండు మాటలు చెప్తాను. ఒకటేంటంటే, ఇందిరాగాంధీ గారి హయాంలో చాలా రాష్ట్ర ప్రభుత్వాలని డిస్మిస్ చేశారు, చాలా మంది ముఖ్యమంత్రుల్ని పదవి నుంచి దించారు. కానీ N.T Rama Rao గారు ఒక్కరే మళ్ళీ రీఇన్స్టేట్ అయ్యారు అదే పదవిలో. నెల రోజుల లోపల 47 తర్వాత భారతదేశ చరిత్రలో ఒకసారి కేంద్ర ప్రభుత్వం డిస్మిస్ చేసిన తర్వాత ఒక ప్రభుత్వాన్ని మళ్ళీ నెల రోజుల్లోనే ఆ ప్రభుత్వం తిరిగి మళ్ళీ అదే ప్రభుత్వం ఏర్పడడం అనేది జరగలేదు. అది చారిత్రాత్మకం. అదే ముఖ్యమంత్రి ఎవరినైతే డిస్మిస్ చేశారో, ఎవరినైతే పదవి నుంచి దించారో అదే వ్యక్తి నెల రోజుల తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం అనేది జరగలేదు. అంటే ఎంత పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని తీసుకొచ్చాడు ఆ రోజున N.T Rama Rao గారు అనేది చిన్న విషయం కాదు. అది జాతీయ స్థాయిలో అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ రోజున జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా, అరుణ్ శౌరి గారు, కుల్దీప్ నయ్యర్ గారు, తార్కుండే గారు, ఇట్లాంటి ప్రముఖులందరూ కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. ఆ స్థాయిలో ప్రజా ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఆ ప్రజా ఉద్యమాన్ని చూసి నిజంగా ఆశ్చర్యపోయారు, ఇది సాధ్యమా అని. ఎందుకంటే అనేక రాష్ట్ర ప్రభుత్వాలను ఇందిరాగాంధీ గారు డిస్మిస్ చేశారు, అనేక మంది ముఖ్యమంత్రుల పదవి నుంచి దించారు. కానీ ఎక్కడ కూడా ప్రజల నుంచి ఇంత పెద్ద ఎత్తున నిరసన రాలేదు, ఇంత పెద్ద ఎత్తున ఉద్యమాలు రాలేదు. అందువల్ల జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మీడియానే కాదు, పరిశీలకులే కాదు, సివిల్ సొసైటీ యాక్టివిస్టులే కాదు, అంతర్జాతీయంగా కూడా ఎంతో మంది వచ్చారు ఆ రోజున హైదరాబాద్కి. ఒక దశలో అయితే హైదరాబాద్లో దాదాపు 100 మంది విదేశీ ప్రతినిధులు, అంటే విదేశీ విలేకరులే ఉన్నారట 84 సెప్టెంబర్ ఆ ప్రాంతంలో N.T Rama Rao గారి ఆ ఉద్యమం జరుగుతున్నప్పుడు. ఆ ఉద్యమం జరగడం కానివ్వండి, తర్వాత మళ్ళీ ఆయన పదవిని చేపట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో వార్తలుగా వచ్చినాయండి. న్యూయార్క్ టైమ్స్లో కూడా ఆ రోజున ఇందిరాగాంధీ గారిని ఎదిరించిన ఏకైక వ్యక్తి భారతదేశంలో, ఎదిరించి నిలబడిన వ్యక్తి, ఎదిరించి పోరాడుతున్న వ్యక్తి, ఎదిరించి మళ్ళీ గెలిచిన వ్యక్తి, మళ్ళీ పదవిని చేపట్టగలిగిన వ్యక్తి అని చెప్పి రాశారు. విలియం కే స్టీవెన్స్ అని చెప్పి న్యూయార్క్ టైమ్స్ రిపోర్టర్ ఆయన హైదరాబాద్లో అప్పట్లో చాలా రోజులు గడిపాడు ఈ ఉద్యమం జరిగేటప్పుడు. దాదాపు 4-5 ఆర్టికల్స్ ఒక న్యూయార్క్ టైమ్స్లోనే వచ్చినాయండి ఆ నెల రోజుల్లో ఎన్టీఆర్ గురించి, ఆ ఉద్యమం గురించి కూడా. గిరిలాల్ జైన్ గారు ఏం రాశారు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆ రోజున, ఎమర్జెన్సీ తర్వాత ఒక ఇష్యూ మీద దేశవ్యాప్తంగా ప్రజలు ఇంతగా స్పందించడం అనేది ఇప్పుడే జరిగింది అని రాశాడు ఆ 84 ప్రజాస్వామ్య ఉద్యమం సందర్భంగా. అంటే ఆ స్థాయిలో జనాన్ని టచ్ చేయగలిగాడు ఆయన జాతీయ స్థాయిలో. 84లో ఇంకోటి జరిగిందండి. యాక్చువల్గా ఈయన ఆగస్టులో పదవిని దించేశారు. ఆగస్టుకు ముందు అంటే జూన్ జూలైలో ఆయన యుఎస్ వెళ్ళారు. రెండుసార్లు వెళ్ళారు యాక్చువల్గా. ఒకసారి వెళ్ళినప్పుడు మామూలుగా వెళ్ళారు ఆయన అధికారిక పర్యటనలో వెళ్ళినప్పుడు డాక్టర్కి చూపించుకుంటే అక్కడ హార్ట్కి ప్రాబ్లం ఉన్నది మీకు చేయాలి అని చెప్తే మళ్ళీ ఆయన హైదరాబాద్ వచ్చి మళ్ళీ వెళ్ళారు జూలైలో. ఆయన వెళ్ళినప్పుడు డెంటన్ కూలీ అని చెప్పి ప్రపంచ ప్రముఖ హృద్రోగ నిపుణుడు, ఆయనే మొట్టమొదటి బైపాస్ సర్జరీ చేశాడు ప్రపంచంలోనే. టెక్సాస్లో ఉన్నటువంటి హ్యూస్టన్లో ఆయన పనిచేసేవాడు. అక్కడ N.T Rama Rao గారు చేయించుకున్నారు బైపాస్ సర్జరీ. అప్పట్లో బైపాస్ సర్జరీ అంటే చాలా పెద్ద విషయం అండి.
చాలా కాలం పాటు హాస్పిటల్లో ఉండాలి, చాలా టైం పడుతుంది హీల్ అవ్వడానికి కూడా. కానీ N.T Rama Rao గారికి అంత టైం లేదు పాపం. ఇక్కడ కొంపలు మునుగుతున్నాయి అంటే వచ్చేసారు ఆయన. వచ్చిన తర్వాత వెంటనే బజార్ల వెంబడి పడి తిరగాల్సి వచ్చింది, రోడ్ల వెంబటి. అది మామూలు దృశ్యం కాదు, మామూలు వ్యక్తులు ఎవరో కూడా తట్టుకోలేరు. అది బైపాస్ సర్జరీ చేసుకున్న వ్యక్తి ఒక నెల రోజుల పాటు రాత్రింబవళ్ళు విపరీతమైన స్ట్రెస్లో, టెన్షన్లో ఆయన తిరిగాడు. మొత్తం దేశం అంతా, రాష్ట్రం అంతా తిరిగాడు. ఢిల్లీకి వెళ్ళారు, అందరికీ తెలుసు. అలాగే కర్ణాటకలో కొన్నాళ్ళు ఉన్నాడు, మొత్తం ఎమ్మెల్యేలు తీసుకొని. అంత స్ట్రెస్ఫుల్గా ఉండొద్దు అని చెప్పి చాలామంది సలహా ఇచ్చినా కూడా ఆయన తన పోరాటాన్ని తగ్గించాల. అప్పట్లో వెంకయ్యనాయుడు గారు, జయపాల్ రెడ్డి గారు వీళ్ళంతా పక్కన ఉన్నారు. జయపాల్ రెడ్డి గారు జనతా పార్టీలో ఉండేవారు, వెంకయ్యనాయుడు గారు బీజేపీలో ఉండేవారు. వాళ్ళు మద్దతు పలికారు, ఆయన ఉద్యమానికి తోడున్నారు యాక్చువల్గా N.T Rama Rao కి పర్సనల్గా. ఎందుకంటే ఆయన కంటిన్యూస్గా టాబ్లెట్లు అవి తీసుకోవాల్సిన పరిస్థితి ఆ రోజుల్లో. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో డెంటన్ కూలీ గారు ఈయన మళ్ళీ పదవిని చేపట్టిన తర్వాత 84లో మళ్ళీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ప్రభుత్వాన్ని తిరిగి తీసుకురావాల్సి వచ్చింది. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేశారు రెండోసారి. అప్పుడు డాక్టర్ డెంటన్ కూలీ గారు ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరాన్ని కూడా నేను ప్రచురించాను నా పుస్తకంలో, రాశాను దాని గురించి. ఏంటంటే డెంటన్ కూలీ గారు ఏమన్నారంటే, ఇందిరాగాంధీ తర్వాత భారతదేశంలో రాజకీయ నాయకత్వం ఇవ్వగలిగిన శక్తి మీ ఒక్కరికే ఉంది అని నేను భావిస్తున్నాను అని చెప్పి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డాక్టర్ డెంటన్ కూలీ గారు ఆయనకి లేఖ రాశారు. ఇక చివరిగా జాతీయ స్థాయిలో ఎన్టీఆర్ పాత్ర గురించి మాట్లాడి ముగిస్తాను దీన్ని. నేను ఇంతకుముందు చెప్పినట్టు గంటల గంటలు చాలా విషయాలు మాట్లాడవచ్చు, కానీ దీనికి పరిమితం చేస్తాను నేను ఇంతటితో. నేషనల్ రోల్ ఏమిటంటే చెప్పుకోదగ్గది, జాతీయ స్థాయిలో ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు ఇంత పెద్ద పాత్ర పోషించడం అనేది ఒక ఎన్టీఆర్తోనే సాధ్యమైంది. మరే ప్రాంతీయ పార్టీ నాయకుడు దేశంలో అంత పెద్ద పాత్రను పోషించలేకపోయారు, జాతీయ స్థాయిలో ప్రజలను ఆకర్షించలేకపోయారు, అన్ని రాష్ట్రాల నాయకుల్ని కూడా తన నాయకత్వానికి వాళ్ళని బద్దుల్ని చేయలేకపోయారు. ఒక ఎన్టీఆర్ే చేయగలిగాడు. సరే, ఎన్టీఆర్ నేషనల్ ఫ్రంట్కి చైర్మన్ అందరికీ తెలుసు. ఊరికే ఆయన చైర్మన్ కాల. చైర్మన్ అవడానికి ముందు ఎంతో కృషి చేశాడు. 83లో అధికారంలోకి వచ్చిన వెంటనే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఇవాళ బీజేపీ ఎలా ఉందో ఆ రోజున కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ఉండేది. నాన్ కాంగ్రెస్ పార్టీలందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకురావడానికి ఆయన చేసిన కృషి మామూలు కృషి కాదు అది. ఎందుకంటే ఒకరికొకరికి పడేది కాదు. ఒకవైపు బీజేపీ నాయకుల్ని, మరోవైపు వామపక్ష నాయకుల్ని అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి ఘనత N.T Rama Rao గారిదే. ఆ రోజుల్లో ఆయన పొలిటికల్ కాంక్లేవ్స్ పేరుతోటి చాలా సమావేశాలు పెట్టేవాడు ప్రతిపక్ష నాయకులతోటి జాతీయ స్థాయిలో. విజయవాడలో మొట్టమొదటిసారిగా 1983లో పెట్టాడు. ఆ తర్వాత కూడా ఆయన నాయకత్వంలోనే చాలా చోట్ల జరిగినాయి. కలకత్తాలో జరిగింది, బెంగళూరులో జరిగింది, ఢిల్లీలో జరిగింది. ప్రతిపక్షాల మధ్య ఐక్యత కోసం ఆయన చేసినంత కృషి ఆ రోజున మరి ఎవరో చేయలే. ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు ఈ రోజునలాగానే ఆ రోజున కూడా ఒకళ్ళంటే ఒకళ్ళకి పడేది కాదు. ఇప్పుడైతే బీజేపీ వామపక్షాలు కలిసే ప్రసక్తే లేదనుకోండి. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రధాన పార్టీ కాబట్టి, ఇవాళ బీజేపీ ఎట్లా ఉందో ఆ రోజున కాంగ్రెస్ పార్టీ అట్లా ఉండేది కాబట్టి కాంగ్రెసేతర పక్షాలన్నింటినీ ఒక చోటకు తీసుకురావాలి అని ఆయన చేసిన ప్రయత్నం మామూలు ప్రయత్నం కాదు. ఆ ప్రయత్నాన్ని జాతీయ స్థాయిలో అందరూ గుర్తించారు. తర్వాత మిగతా రాజకీయ నాయకుల మాదిరిగా ఎస్పెషల్లీ దక్షిణాదికి చెందినటువంటి ప్రాంతీయ పార్టీ నాయకుల మాదిరిగా కాకుండా N.T. Rama Rao దేశవ్యాప్తంగా కూడా విస్తృతంగా పర్యటించాడు. ఆయనంత విస్తృతంగా పర్యటించినటువంటి రాజకీయ నాయకుడు మరొకరు లేరు, ఎస్పెషల్లీ దక్షిణాది నుంచి. ఆయన 16 రాష్ట్రాల్లో ఆ రోజున బై ఎలక్షన్ జరుగుతుంటే పర్యటించాడండి. ఎన్ని రాష్ట్రాల్లో పర్యటించాడో చెప్తాను. ఒక్క బై ఎలక్షన్ సందర్భంగానే జమ్మూ కాశ్మీరు, పంజాబ్, హర్యానా, రాజస్థాను, గుజరాత్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, ఒడిషా, వెస్ట్ బెంగాల్, అస్సాం, నాగాలాండ్, ఇవి కాకుండా దక్షిణాదిలో తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాలకు ఎప్పుడూ వెళ్ళేవాడు. నేను చెప్పేది ఉత్తరాది రాష్ట్రాల గురించి. అన్ని రాష్ట్రాల్లో అంత విస్తృతంగా పర్యటించాడు, నెంబర్ 1. నెంబర్ 2, పర్యటించడం అంటే ఏదో మిగతా పార్టీ అక్కడ స్థానికంగా ఉండేటువంటి పార్టీ ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఆ వేదిక మీద మిగతా వాళ్ళతో పాటు నిలబడి మాట్లాడడం కాదు. ఆయన ఒక్కడే తన చైతన్య రథాన్ని తీసుకుని పర్యటించేవాడు. ఇక్కడి నుంచే ముందే చైతన్య రథాన్ని పంపించేవాళ్ళు. ఆయన అక్కడికి వెళ్ళి చైతన్య రథం మీద ఎక్కి ఏపీలో ఏ విధంగా అయితే ప్రచారం చేసేవాడో అదే విధంగా ప్రచారం చేసేవాడు. పెద్ద ఎత్తున ప్రజల దృష్టిని ఆకర్షించాడు తన ప్రసంగాల ద్వారా. హర్యానాలో ఇప్పుడు మనం గురుగ్రామ్ అని పిలుస్తున్నటువంటి గుర్గాంలో ఆ రోజున జరిగిన ఒక మీటింగ్ గురించి చిదానంద రాజ్ఘట అని చెప్పి ఇప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియాలో అమెరికాలో రిపోర్టరు, ఆనాడు టెలిగ్రాఫ్లో పనిచేసేవాడు ఆయన. ఆయన రాసిన కథనాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. మిగతా అన్ని పత్రికలు కూడా వచ్చినాయి. ఆయన ఒక కథనం రాశాడు, ఏ విధంగా గుర్గాంలో ఆయన చైతన్య రథం మీద వచ్చి మాట్లాడాడు, ఎట్లా ప్రారంభించాడు, ప్రారంభించినప్పుడు ఎట్లా జనం ఎంతగా చూశారు ఆయన్ని, ఎవరైనా కాషాయ బట్టలు వేసుకొని ఆ హిందీలోనే మాట్లాడాడు ఆ యాక్సెంట్ తోటి, గురు బ్రహ్మ గురు విష్ణు అని చెప్పి మొదలుపెట్టాట స్పీచ్. కానీ స్పీచ్ అయ్యేసరికి అరగంట అయ్యేసరికి తండోపతండాలుగా జనం ఆ చైతన్య రథం చుట్టూ మూగారు, అభిమానంతో చప్పట్లు కొట్టారు. ఆయనంటే ఒక రకమైన క్రేజ్ వచ్చింది మొత్తం ఉత్తరాదిలో అని చెప్పి చిదానంద రాజఘట రాశాడు. అటువంటి కథనాలు చాలా ఉన్నాయి. ఏ విధంగా ఆయన జనాలను అట్రాక్ట్ చేసేవాడు నార్త్లో కూడా అని, ఎవరో తోడు లేకుండా ఆయనంతటా ఆయనే తిరిగి ఆ రోజున ఆయన చేసిన ప్రచారం వల్లే హర్యానాలో దేవిలాల్ ప్రభుత్వం ఏర్పడింది అని చెప్పి మీడియా కూడా రాసింది. అంతేకాదు మిగతా రాష్ట్రాల్లో కూడా, అస్సాం లాంటి రాష్ట్రాల్లో కూడా విస్తృతంగా ఆయన పర్యటనలు చేశాడు. మరే దక్షిణాదికి చెందిన నాయకుడు, మరే ప్రాంతీయ పార్టీ నాయకుడు ఆ స్థాయిలో నార్త్ ఇండియాలో ప్రచారం చేయలేదు, నెంబర్ 1. నార్త్ ఇండియాలో గుర్తింపు పొందలేదు, అంత ఫాలోయింగ్ని తెచ్చుకోలేదు మరే నాయకుడు కూడా. అందువల్లనే ఆయన నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆ రోజున మరి పెద్ద పెద్ద మహామహా నాయకులు విపి సింగ్ గారి దగ్గర నుంచి ఎల్కే అద్వానీ గారి దగ్గర నుంచి ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఆయన అందుకనే సపోర్ట్ చేశారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉండాలని. ఆయన జాతీయ స్థాయిలో అంత గుర్తింపు పొందడానికి కారణం ఏంటంటే ప్రాంతీయ పార్టీ నాయకుడైనా కూడా ఆయనకి జాతీయ భావాలు మెండుగా ఉన్నాయి. ఈ విషయాన్ని ఎల్కే అద్వానీ గారి దగ్గర నుంచి మిగతా ప్రముఖులందరూ కూడా రాశారు. ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిగా ఉండి ఇంత జాతీయ స్ఫూర్తి ఉన్నటువంటి వ్యక్తి మరొకరు లేరు అని. అది ఇంకా చాలా మాట్లాడచ్చు దాని గురించి, మరొక సందర్భంలో దాని గురించి మాట్లాడుకుందాం. కానీ చివరికి విషయం ఏంటంటే జాతీయ స్థాయిలో అంత పెద్ద పాత్ర పోషించినటువంటి దక్షిణాదికి చెందినటువంటి మరొక నాయకుడు లేడు. ఏపీకి సంబంధించి అయితే ఇవాళ అందరికీ తెలుసు జాతీయ స్థాయిలో పాత్ర పోషించగలిగిన వాళ్ళు ఎవరూ లేరు.
ఆయనకి చాలా అవకాశాలు ఆ రోజున వచ్చినాయి. కానీ అనేక కారణాల వల్ల N.T. Rama Rao గారు తాను పోషించవలసిన పెద్ద పాత్రను పోషించలేకపోయారు, తాను చేరవలసిన స్థాయికి చేరలేకపోయారు. జాతీయ స్థాయిలో నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన ఓడిపోకపోతే ఆంధ్రప్రదేశ్లో పెద్ద పదవి వచ్చి ఉండేది ఆయనకి. ఢిల్లీలో ఉప ప్రధాని పదవి ఇస్తామని కూడా అన్నారు, కానీ ఆయన ఇష్టపడలేదు. ఇక్కడ ఓడిపోయిన తర్వాత అక్కడ పదవి తీసుకోవడం ఒకటి. రెండవది, ఆయన చాలా ఎర్లీగా చనిపోవడం వల్ల కూడా మరి తర్వాత వేరే వేరే వాళ్ళంతా ప్రధానులు అయ్యారు, అందరికీ తెలుసు. ఆయన ప్రధాని అవడానికి కూడా అవకాశం ఉండేది. ప్రధాని అయినా అవ్వకపోయినా కూడా జాతీయ స్థాయిలో కీలకమైన పాత్ర పోషించాడు. ఇంకా కీలకమైన పాత్ర పోషించగలిగిన అవకాశం కోల్పోయాడు అనేక పరిస్థితుల కారణంగా. చివరిగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు, తెలుగు వాళ్ళకి సంబంధించినంత వరకు N.T. Rama Rao లాంటి రాజకీయ నాయకుడు, నేను సినిమా రంగం గురించి నటుడిగా మాట్లాడడం లేదు, రాజకీయ రంగం వరకు కూడా అంతటి గొప్ప ప్రభావాన్ని చూపిన వ్యక్తి మరొకరు లేరు. అంత తక్కువ కాలంలో అంత గాఢమైన ముద్ర వేసిన వ్యక్తి మరొకరు లేరు. ఆ రకంగా చూసినప్పుడు N.T. Rama Rao గారు నా భూతో నా భవిష్యతి.